Praise the Lord. ప్రభుకి మహిమ కలుగునుగాక. నా ప్రభు ప్రభు మీకు తోడే ఉండునుగాక. Good promise, మంచి వాగ్దానం. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం మీ కొరకే. ఈ కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. Welcome. దేవుని వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు. ఈరోజు ప్రభు ఏం మాట్లాడతాడని చదువుకుందామండి. మత్తయి శుభవర్తమానం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పదో వచనం. యేసు, భయపడకుడి, మీరు వెళ్ళి నా సహోదరులు గలిలయకు వెళ్ళవలెననియు వారక్కడ నన్ను చూతురనియు వారికి తెలుపుడనియు. ఈరోజు మాట ఏంటంటే, యేసన్న మాట భయపడకుడి. ఎప్పుడు మగ్దలేన మరియ వేరొక మరియ ప్రభువును చూసేశారు. మీకు శుభమని చెప్పిన తర్వాత మొక్కుతూ పాదాల మీద పడుతుంటే చాలా భయపడిపోతూ ఉన్నారట. ఏమండి, ఆ భయంలో నా ప్రభు అన్న మాట, మీరు భయపడద్దు. రెండవ మాట, మహిమ కలిగిన శరీరముతో పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత రెండో మాట పలుకుతున్నాడు, మీరు భయపడకండి. శిష్యులు కూడా భయపడతా ఉన్నారట. యేసు ప్రభుని చంపేశారు, మనల్ని కూడా చంపేస్తారు అని చాలా భయం భయంతో ఓ గదిలో ఒక రూములో తలుపులు వేసేసుకుని ఏమండి బిక్కు బిక్కుమంట చాలా భయపడుతూ వేదనతో ఉన్నారట. అటువంటి టైంలో యేసు ప్రభులు వారికి వాళ్ళ ప్రత్యక్షమై, చదువుదామా యోహాను శుభవర్తమానం ఇరవై అధ్యాయము పంతొమ్మిదవ వచనం. ఆదివారం సాయంకాలమున శిష్యులు యూదులకు భయపడి తాము కూడియున్న ఇంటి తలుపులు మూసుకుని ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానము కలుగునుగాక అని వారితో చెప్పి చెప్పాడట. ఏమని చెప్పాడు అక్కడ? భయపడకండి అన్న ఆయన మీకు సమాధానము కలుగునుగాక అని చెప్పాడు. ఒక స్తోత్రం చెప్దాం. చాలా భయంతో ఉన్నారు, చాలా భయపడుతూ ఉన్నారు వాళ్ళు. నీవు కూడా వాక్యం వింటున్న నీవు భయం భయంతో ఉందా? ఉదయం ఎవరు వస్తారో లేదా ఎవరు భయపడుతున్నారో, ఎవరైనా నిన్ను భయపెడుతున్నారా? చాలా భయాలతో ఈ రోజుల్లో ప్రజలు ఉన్నారు. ఈ భయముతో ఉన్న నీతో నా ప్రభు నీ మధ్యన నిలిచి చెప్తున్న మాట, నీకు సమాధానము కలుగునుగాక, నువ్వు భయపడద్దు, నీకు సమాధానాన్ని ఇస్తున్నానంట. ఆ ప్రభువును చూడగానే శిష్యులు ఎంత సంతోషించటండి, ఏమండి సంబరపడిపోయారట. ఆయన అలాగు చేసి వారికి తన చేతులు పక్కను చూపగా ప్రభువును చూసి సంతోషించిరి. యేసు మరలా చెప్తున్నాడట, మీకు సమాధానం కలుగునుగాక. ఈ మాటలన్నీ నేను చెప్పి ప్రభు చెప్తున్న మాటలు మహిమ కలిగిన శరీరంతో పునరుద్ధాన శక్తితో లేపబడిన ఆయన, పునరుద్ధానుడైన ఆయనే మాట్లాడుతున్నాడు. భయపడుతున్నావా? భయపడద్దని చెప్తున్నాడు. ఎవరంటారండి అలాగా? సమాధానం కలగజేస్తున్నాడు. ఆ సమాధానాన్ని బట్టి బిక్కు బిక్కుమంట గదుల్లో ఉన్న వారి బ్రతుకులలో సంతోషాన్ని చూశారని యేసును చూడగా. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాలమే ఆ ప్రభువుకు చూడు చూడు, నీ మధ్యన నిలిచి ఉన్నాడు చూడు. లేదా కళ్ళు మూసి ప్రార్థించేందుకు నీ మధ్యన నిలిచి ఉన్నాడు. నీకు సమాధానం కలుగునుగా, నీకున్న భయప్రీతుల నుంచి విడుదల కలుగునుగా. ఏ భయంతో తలుపులు వేసుకుని ఉన్నావు, లేకపోతే వ్యాపార తలుపుల, వ్యవసాయ తలుపుల తలుపులు వేసుకుంటారు కొంతమంది, అయిపోయింది నా జీవితం అని భయంతో ఉన్నావా? నీకు సమాధానం కలుగునుగాక. నా ప్రభు నీ మధ్య నిలిచి ఉన్నాడు, నీకు సంతోషం కలుగునుగాక. ఈ వాగ్దానం నీలో నెరవేరునుగాక. ప్రార్థన చేసుకుందామా? కళ్ళు మూసుకోండి సంతోషకరంగా. ఇంకెందుకంత దిగులుగా ఉన్నారో, ఇంకా ఎందుకు బాధతో భయం భయంతో ఉన్నారో, దేవుడు ఈరోజు మీకు అభయాన్నిస్తున్నాడు. ప్రార్థన. ప్రభువా నీకు వందనాలు, నువ్వు మీరు మాతో మాట్లాడుతున్న దేవుడు. రెండో మాట పలికావు, పునరుత్థాన సంబంధమైన మాటలు, భయపడద్దు అని. శిష్యులు భయపడుతున్నప్పుడు సమాధానమునిచ్చి బలపరిచే వాళ్ళు సంతోషించారు. అలాగే ఈ రోజు నీ బిడ్డలకి సమాధానం కలుగునుగా, సంతోషించి నోటి నిండా నవ్వుండునుగా. ఏ ఏ భయాలతో నీ బిడ్డలు ఉన్నారు, ఏ రకమైన భయాలతో ఉన్నారు, వారికి కలిగిన భయములన్నిటిలోంచి ఇప్పుడే విడుదల కలుగునుగా. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా సంతోషమే, సమాధానమే వారు వెంట వచ్చునుగాక. ఈ కార్యాలు చేసి ఈ వాగ్దానము తప్పక నెరవేర్చు. యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా తోడై ఉండునుగా. దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీ జీవితాల్లో ఆశీర్వాదకరంగా ఉంటే పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్రభు కృపను పొందండి. ప్రతిరోజు వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ జీవితంలో తప్పకుండా వాగ్దానాలు నెరవేరును గాక. ఆమేన్. God bless you.